విశాఖలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయనున్నట్లు మేయర్ పీలా శ్రీనివాసరావు వెల్లడించారు సోమవారం తొలిసారిగా ప్రజా సమస్యలు పరిష్కార వేదికలో ఆయన వినతులు స్వీకరించారు నగరంతో తాగునీరు పారిశుధ్యం వీధి లైట్ల సమస్యలు ప్రధాన అంశాలుగా తాను గుర్తించినట్లు తెలిపారు ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు ప్రజల కోసం సేవ చేయాలనే అభిప్రాయం మీదే నారా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారు కానీ లోకేష్ గారు కానీ మా కుటుంబం కానీ ప్రజా సంస్థలపై పోరాడగలం దానికి నాకు వేళ ఈ చైల్లో కూర్చోబెట్టిన అందరికీ కూడా నమస్కారం చేశారు పేదవాడికి సేవ చేయాలి అలాగే అధికారం ఉందని గర్వపడకుండా ఏదైతే ప్రజలు మన కార్పొరేషన్ ఆఫీసుకి వస్తున్నారో వారికి వారి హక్కుల ప్రకారంగా ఇబ్బందులు ఎదుర్కొనేది ఒక జీవిఎంశి నుంచి కానీ లేకపోతే పక్క ఆకుపై చేసిన ధర నుంచి కానీ డ్రైనేజీలు కానీ అలాగే మొక్కలు పెద్ద పెద్ద మొక్కల్ని కట్ చేసి హ్యాండ్రి తీసుకెళ్ళాలి ఎన్నోట్ల మీద ఒక సమస్య ఉంటే ప్రధాన సమస్య విశాఖపట్నంలో చాలా బాధపడింది దీన్ని కూడా గతంలోనే చెప్పారు ప్లానింగ్ సెక్షన్ ప్లానింగ్ సెక్షన్లో కంప్లైంట్ చూస్తే పాలీ అది జీవీ కాలేనప్పటికీ గత పాలిమార్స్లో ఏదైతే బర్న్ అయిన టైంలో రెండు వందల పదిహేను మందికి ఈ వేట వరకు అప్డేట్ చేయాలంటే దానికి వీధులుగా ఉన్న లైన్లో దాన్ని మళ్ళీ చేర్చి అప్డేట్ చేయాలి ఎమీడియట్గా అధికారులు చెప్పడం లేదు ఇది ప్రధాన సమస్య రెవెన్యూ తొమ్మిది పాయింట్లు వచ్చింది అంటే రెవెన్యూలో ఎవడు బలవంతుడు ఉంటే వాడు అప్పే చేసుకొని ఆ ప్రభుత్వం ఎక్కువ చేశారని కంప్లైంట్ పెట్టారు వాటి రికార్డు వెరిఫై చేయాలి రికార్డు మీద ఇమ్మీడియట్గా అధికారిని తీసుకొని చెప్పాం అలాగే కంప్లైంట్స్ అన్నీ సాల్వ్ చేయకుండా పదిహేను సంవత్సరాల నుంచి కొంతమంది తిరుగుతున్నారని కొంతమంది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక మేము ఆఫీస్కి రావడం మా ఆడడం కానీ పని అవ్వలేదు కానీ ఇవన్నీ కూడా చెప్పారు ఇవన్నట్ల మీద మా మంచి ప్రభుత్వం ప్రజాపాలనకి అధికారులతో కూడా చెప్పాను అందరికీ అందుబాటులో ఉండాలి అందరం కలిసి సేవ చేయాలి ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలకు మంచి చేసామని ఒక మంచి అభిప్రాయం రావాలని నేను కోరడం జరిగింది కంపల్సరీగా దీని మీద రిజల్ట్ ఇవ్వగాలని నా ధైర్యం ఉంది నాకు అందరూ సహకరిస్తారని అనుకూలంగా ఉన్నారు దీనికి తమరు కూడా సహకరించాలని నేను కోరు ప్రధానంగా వాటర్ సమస్య అనేది చాలా ఎక్కువగా అపార్ట్మెంట్స్ కట్టేశారు దాని మీద తొందరగా వచ్చాను కాబట్టి రేపు నుంచి ప్రతి డిపార్ట్మెంట్తో రిలీజ్ చేసుకొని అటుల్లోకి వెళ్ళి ఆ ప్లేసులు కూడా చెక్ చేసుకొని తొందరలో టోటల్ పిక్చర్ అంతా ఉన్నందుకు నేను దా నేరుగా వెళ్ళే స్టడీ చేయనందుకు కూడా నేను కంపల్సరీ దాని మీద వాటర్ ఒకటి డ్రింకింగ్ ఒకటి ఏదైతే స్ట్రీట్ లైట్స్ ఒకటి పారిశుప్ర ఒకటి ఈ మూడోట్ల మీద తొందరలోనే దాని మీద మంచి రిజల్ట్ ఇచ్చి బీస్ తీసుకుంటాం